మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి వందే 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 భారత్ మాతాకి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా కిషోర్ మేడం గారు, నిర్మలా సీతారామన్ గారు నేను మొన్న బడ్జెట్ సమావేశాల్లో ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తించడం జరిగింది. అలాగే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమర కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళా సాధికారతను గుర్తు పెట్టుకొని మహిళలకు మూడు లక్షల కోట్ల రూపాయలు వారికి కూడా కేటాయించడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మహిళలకు పెద్దపీట వేసే దిశగా మనందరికీ కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి దీదీ యోజన కింద వాళ్ళకి వచ్చేసరికి మహిళా పైలట్లను గ్రామీణ ప్రాంత మహిళలకి దీదీ యోజన కింద మహిళా పైలట్లకి వాళ్ళకి డ్రోన్ పైలట్లకి మహిళలకే ఇచ్చి వారికి జీవనోపాధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు కేటాయి ముఖ్యులకి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకి దీదీ యోజన మహిళా పైలట్లకి ఆ నెలకి పదిహేను వేల రూపాయలు వారికి కేటాయించడం జరిగింది. ఆ అలాగే మహిళలకి పిఎం ఆవాస్ యోజన కింద ఇళ్ళు, అలాగే మరుగుదొడ్లు కట్టించడం జరిగింది. అలాగే వారికి ఆ ఈ ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కలెక్షన్లు మహిళలందరికీ కూడా అందించడం జరిగింది. అలాగే బాలికలకి సుకన్య కింద ఆ పుట్టిన ప్రతి పా పిల్ల నుంచి తొమ్మిది సంవత్సరాల పిల్ల వరకు ఆ మనకి పోస్ట్ ఆఫీసులో సుకన్య ఖాతా తెరవచ్చు. అది బాలికలకి ఒక వరం అనే చెప్పుకోవాలి. ఇలాంటి ఆ మంచి మంచి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు మహిళలను ఉద్దేశించుకొని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ దేశంలో మహిళలకు పెద్దపీట వేస్తున్నందుకు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మా మా ప్రకాశం జిల్లా మహిళా మోర్చా తరపున మా నిర్మలా సీతారామన్ గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు. భారత్ మాతా కి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కి వందే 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 భారత్ మాతా కి.